ఈ పిట్ట రోడ్డు మీద ఏదో బైక్ ఏదో వెహికల్ తగిలి పడిపోయింది. సో దానికి నోట్లో గాలి ఊదాను, ఏమన్నా ఒకవేళ బ్రతుకుద్దేమని. అలాగే పక్కనే ఒక కుంటలో వాటర్ ఉంటే వాటర్ దగ్గరికి వచ్చాను, ఏమన్నా వాటర్ లైట్గా అట్లా తాపితే ఏమన్నా రికవరీ అయిద్దని. సో కాసేపు అలాగే అరిచి అరిచి కొంచెం వాటర్ తాపితే తాగింది, కానీ నోట్లో నుంచి బ్లడ్ వచ్చి చనిపోయింది. ఎంతో బాధాకరం. ట్రై చేశాను ఏమైనా బతికిద్దామని చెప్పి చాలాసేపు, కానీ కుదరలేదు. So sad. ఇంక మనం చేసేది ఏం లేదు. ఇదిగో ఈ కార్నర్లో పూడ్చడానికి ప్రయత్నం చేస్తున్నాను. మట్టిలో బూడి చేస్తున్నాను. పాపం చాలా ప్రయత్నం చేశాను ఏమన్నా బతికిద్దామని, కానీ కుదరలేదు. ఉదయాన్నే చాలా బాధేస్తుంది, ఎందుకంటే కళ్ళ ముందే ఒక పిచ్చుక ప్రాణం పోవటం చాలా బాధేస్తుంది.